అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా పుంగనూరు జరుగుతున్నాయి. అందులో భాగంగా పులిచెర్ల మండలం బలిజపల్లిలో ఈ రోజు మన నిస్వార్థంగా పనిచేసే ఒక జన సైనికుడు, పవన్ కళ్యాణ్ గారి ఆశయం కోసం పనిచేసే ఒక జన సైనికుడు ఏ విధంగా ఉంటాడు అనే దానికి నిదర్శనం ఇది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఏ కార్యక్రమం చేసినా కూడా నిస్వార్థంగా 10 మందికి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆయన కోరికలు ఉంటాయి, ఆయన పరితానం ఉంటుంది. అదే విధంగా ఈ రోజు మన నవీన్ రాయల్ అదే విధంగా అలాంటి కార్యక్రమం చేశారు.
తక్కువ సమయంలో 2 డేస్ బ్యాక్ మనకు వైజాగ్ ప్రోగ్రామ్ ఉంది. సేనానితో సేన అనే ప్రోగ్రామ్ కి వీళ్ళు అందరూ తరలి వచ్చారు. 2-3 దినాలు అక్కడే ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని నిన్న మధ్యాహ్నం వచ్చి జస్ట్ 12 గంటలు, 12 నుంచి 8 నుంచి 12 గంటల లోపే ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ చేస్తున్నారంటే వీళ్ళకి ఎంత ఉత్సాహం ఉంది, పవన్ కళ్యాణ్ గారి మీద ఎంత నమ్మకం ఉంది, పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం ఉందని ఈ కార్యక్రమం ద్వారా తెలియపరుస్తున్నారు అందరూ.